మాట ఏంటంటే, మీ యొక్క వాగ్దానాలు నెరవేర్చు కాలము సమీపమైంది. ఆమేన్. మీ వాగ్దానము, మీ యొక్క అద్భుతం, మీ యొక్క విడుదల ఆసన్నమైంది. మీ యొక్క గొప్పదైనటువంటి బ్రేక్ త్రూ దేవుడు మీకు అనుగ్రహించబోతా ఉన్నాడు. ఆమేన్. నా అయితే ఈ యొక్క అద్భుతం జరగబోతుంది అన్నప్పుడు, మీ వాగ్దానాలు నెరవేర్చబడబోతా ఉన్నాయి అని నేను చెప్పినప్పుడు మనం అందరం ఏమనుకుంటాం? మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే, ఉన్నటువంటి కష్టం ఉన్నటువంటి కష్టంలో దేవుడు కనిపించడం లేడు అనుకుంటాం. శత్రువు యొక్క అటాక్ ఎక్కువ అయిపోయింది, దేవుడి అద్భుతం నాకు కనుమరుగైపోయింది అంట. ఇదిగో ఈ కష్టం ఎంత అధిగమించిందంటే నేను కనీసం ప్రార్థించలేకపోతున్నాను అంటారు. లేదంటే ఈ యొక్క సాతానుడి యొక్క అటాక్ ఎంత బలంగా ఉందంటే నేను కనీసం నిద్రించలేకపోతున్నానంటారు. లేదంటే నాకు ఆ పీస్ ఆఫ్ మైండ్ లేదంటారు. లేదంటే నేను కనీసం వాక్యం చదవటానికి కూడా ఇదిగో నాకు అది ఆ మనస్సు రావటం లేదు, ఎందుకంటే నా కష్టం అంత అధిగమించింది, నా రోగం అంత గొప్పగా మార్చబడింది అంటాం. అయితే ఈరోజు అటు అటు ఆ విధంగా ఫీల్ అవుతున్నటువంటి మీకే దేవుడు సెలవిస్తున్నటువంటి ఈ మాట. ఆమేన్. గనుక గెట్ రెడీ. ఇదిగో ఆ యొక్క గొప్పదైనటువంటి ప్రమోషన్, గొప్పదైన ఎలివేషన్, గొప్పదైన డెలివరెన్స్, గొప్పదైనటువంటి సమృద్ధి, గొప్పదైనటువంటి ఆశీర్వాదం, గొప్పదైనటువంటి స్వస్థత కార్యము దేవుడు మీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. అమ్మా ప్రతిసారి ఈ విధంగానే అంటా ఉన్నావు కానీ నాకు ఇంకా జరగటం లేదు అని మీరు అనుకుంటుండవచ్చు. కానీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలండి. అబ్రహాము తొంభై సంవత్సరాలు, తొంభై ఏడు సంవత్సరాలు, వంద సంవత్సరాల వరకు, సారా తొంభై సంవత్సరాల వరకు ఏ విధంగా నమ్మి ఉండవచ్చు అంటే, నువ్వు అన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తున్న వెయిట్ చేయమంటారా అని మీరు మీరు అనుకుంటూ ఉండవచ్చు. కానీ చూడండి, వారికి జరిగినట్టే నీకు జరగాలని లేదు. హల్లెలూయా. హిజ్కియాకు రెండు సెకండ్ల ప్రార్థన దేవుని యొక్క హృదయాన్ని మార్చివేసింది. లాస్ట్ వీక్ మనం చూసాం, ఒక రెండు నిమిషాల ప్రార్థన. చూడండి, ఒక ఘనురాలైన స్త్రీ ఎలీషా అనే ప్రవక్త కాలంలో తన కొడుకు మరణిస్తే ఒక ఒకటే రోజులో, ఒకటే గంట లేకపోతే రెండు మూడు గంటల్లో ఒక రోజులో తన కుమారుని, మరణించిన కుమారుని మరలా తిరిగి పొందుకుంది. ఆ విశ్వాసము హల్లెలూయా ఈరోజు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. గనుక నీ సమస్యను చూడొద్దు.